నేను కోటి రూపాయలు విరాళంగా ఇస్తున్నా. దాని మూలనిధిగా ఈ common man protection force మూలనిధి కోసం కోటి రూపాయలు నేను విరాళంగా ఇస్తున్నాను, దానికి వెళ్తున్నాను. చెక్ బుక్ ఇవ్వచ్చు వచ్చారా? You can sit.
Whose name?
It's right. Common Man Protection Force,
Amount?
one crore. Sir, this one crore cheque which I'm giving as a contribution to my own company. Thank you. So henceforth, my life is going to be very transparent. Whatever issues, how many things which I have to face, I will face it. Even నేను జైలుకి వెళ్ళినా కొన్ని సంవత్సరాలు బయటికి రాకపోయినా నాకేం పర్లేదు, ఎందుకంటే నేను ఏ విధమైన తప్పులు మటుకు చేయలేదు. నేను ట్రాన్స్పరెంట్గా ఉంటాను. I'm ready for anything. I'm going to give my life for this country and for this human being, for people of my country, no matter who they are, where they are. I'm going to give up my life for this country with inspiration of the leaders whom I adore. Thank you, sir.
Corpus fund పెట్టి common protection force అని పెట్టి చాలా పెద్ద పాలసీ డెసిషన్ మీ లైఫ్లో.
Yes, sir.
Fans message ఏంటి?
Fans message, sir. మొదట మొదట ఒకరు నడవాలి సార్. నేను మంచి పని చేశానని నా నా అభిమానులు నమ్మకం కలిగినప్పుడు వాళ్ళు నడుస్తారు. నా అభిమానులు ఒక మంచి పని చేస్తే ఖచ్చితంగా నడుస్తారు. నడవకపోయినా పర్లేదు, ముందు నేను నడుస్తాను, నాతో పాటు ఎవరు వస్తారో చూద్దాం, నాకు తెలియదు ఈ రోజున. సో అంతేగాని నేను అభిమానులు మీరు చేయాలని లేదు. అభిమానులు చేసినా చేయకపోయినా ప్రజలకు ఎవరు నాకు చేసినా చేయకపోయినా నేను ప్రజల కోసం చేస్తాను. ఎందుకంటే ఇది నా స్వార్థం. నేను ఒక్కనే తినలేకపోతున్నాను డబ్బు, నేను ఒక్కనే ఇంత డబ్బు సంపాదించుకొని ఇంత ఖరీదైన కారులో తిరిగి నాకు బాధగా ఉంది. నాకు ఇంత సుఖం అవసరం లేదు. ఎందుకంటే నేను చచ్చిపోతే నాకు ఆరు అడుగులు నేల చాలు. అందుకే నాకు ఇన్ని చూసి ఇంకెన్ని ఇళ్ళు కొనాలి, ఇంకెన్ని ఊళ్ళల్లో నాకు స్థలాలు కావాలి, ఇంకెన్ని పొలాలు కావాలి, సంపాదించుకున్న ఆశ అయితే మటుకు నాకు ఖచ్చితంగా లేదు. ఎందుకంటే ఒకే ఒక జీవితం ఉంది. ఈ జీవితాన్ని సంఘానికి త్యాగం చేస్తాం, ప్రజలకు త్యాగం చేస్తాం.
మీరు ఈరోజు ఎమోషన్.
ఎమోషన్ లేకుండా మనుషులు ఎందుకుంటారు చెప్పండి? ఎమోషన్ అంటే కోపం అని కాదు కదా. మీరు చెప్పండి సార్, నాకు మీరు ప్రశ్న అడిగినప్పుడు నాకు మీరు సమాధానం చెప్తే నేను సంతోషిస్తాను. కోపమా ఎమోషన్ అంటే వేదన సార్ ఇది. మీరు చెప్పండి, హాస్పిటల్లో నీలోఫర్ హాస్పిటల్ కానీ గవర్నమెంట్ హాస్పిటల్ కానీ వైద్యం అందుకొని చనిపోతుంటే నాకు బాధగా ఉంటుంది వాళ్ళని చూస్తే. నేను ఇక్కడ అద్దాల మేడల్లో కూర్చొని వాళ్ళని చూస్తూ పర్లేదులే అని చెప్పి నేను ఇక్కడ సుఖంగా అన్నం తినలేకపోతున్నా, నాకు బాధగా ఉంది. ఆ బాధలోని భాగమే తప్ప ఇంక వేరే ఏం కాదు.